పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ నిత్య సహాయ మాత పండుగను కొనియాడుతూ ఉండగా తల్లి యొక్క దీవెనలు మీ అందరికీ రావాలని అనుదినం మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఆది నుండి కథోలిక విశ్వాస సంప్రదాయాల్లో మరియ మాత వి విశిష్ట స్థానం కలిగి ఉంది. ఆమెను సహస్రనామాలతో బిరుదులతో కీర్తిస్తూ ఉన్నాం. ఆమె పేరిట ఎన్నో పండుగలు ఉత్సవాలు కొనియాడుతూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఆమె పేరిట ఎన్నో దేవాలయాలు పుణ్యక్షేత్రాలు వెలసాయి. మనం మరియ మాతను నిత్య సహాయ మాతగా కొనియాడుతూ ఉంటాం. నిత్య సహాయ మాత చిత్రపటం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఈ చిత్రపటం వెనుక గొప్ప చరిత్ర దాగి ఉంది. ఈనాడు నిత్య సహాయ మాత పండుగను జరుపుకుంటున్న సందర్భంగా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. మరియమాత ఒక చిన్న బాలి బాలికకు దర్శనమిచ్చి రోమ్ నగరంలో గల మేరీ మేజర్ జోన్ లాటరన్ మహాదేవాలయాల మధ్యన నిత్య సహాయ మాత చిత్రపటాన్ని నెలకొల్పి గౌరవించమని ఆ బాలికకు తెలియపరిచారు. ఈ రెండు మహాదేవాలయాల మధ్యన అగస్తిని సభకు చెందిన గురువులకు గల పునీత మత్తయి గుడి ఒకటి కలదు. బాలికకు మరియమాత ఇచ్చిన ఆదేశానుసారం ఈ గుడిలో ప్రధాన బలిపీఠం పైభాగమున నిత్య సహాయమాత చిత్రపటాన్ని ప్రతిష్ఠించారు. పునీత మత్తయ్య గారి ఆలయంలో ఈ చిత్రం సుమారు మూడు శతాబ్దాలుగా అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది నుండి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు గౌరవ ఆదరణను పొందుచుండెను. మరియమాత ఆ బాలికకు నేను నా ప్రియ భక్తులకు నిత్యము సహాయపడతాను అని చెప్పడం వలన మరియమాతను నిత్య సహాయమాతగా మనం కీర్తిస్తూ ఉన్నాం. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఫ్రెంచ్ సైన్య దండయాత్రలో ఆ దేవాలయాన్ని పడగొట్టారు. అప్పటికే గురువులు ఆ చిత్రపటాన్ని తమ ఆశ్రమంలోనికి మార్చారు. తదుపరి అగస్తిన వారి సెయింట్ మార్టిన్ పోస్టర్ల గల ఆశ్రమ ప్రార్థన మందిరంలో ఉంచిరి. పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు ఈ చిత్రపటం మరుగున పడి ఉందని చెప్పవచ్చు. ఈ తరుణంలో రక్షక సభ గురువులు ఫ్రెంచ్ సైన్యం పడగొట్టిన స్థానే మరో దేవాలయంను నిర్మించిరి. ఇది వరకు అజ్ఞాతంలో నుండి పటమును కనుగొని ఈ చిత్ర చరిత్ర బాగా ఎరిగిన తొమ్మిదవ భక్తినాథ పాపు గారు పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈ పటమును పూర్వస్థలంలోనే ప్రతిష్ఠించి గౌరవించాలని ఈ బాధ్యతను రక్షక సభకు అప్పచెప్పి ఆజ్ఞను జారీ చేశారు. నిత్య సహాయమాత భక్తిని ప్రపంచమంతటా మీరే చాటి చెప్పండి అని వారికి చెప్పారు. రక్షక సభ గురువులు దీనిని బాధ్యతగా స్వీకరించి నాటి నుండి నేటి వరకు కూడా నిత్య సహాయమాత భక్తి విశ్వాసాలతో ప్రకటిస్తూ ఉన్నారు. నిత్య సహాయమాత పేరిట ఎన్నో దేవాలయాలు వెలసాయి. మన గుంటూరు పీఠం తెనాలి విచారణలో నిత్య సహాయమాత దేవాలయం ఉంది. ఇక్కడ ప్రతి ఏటా ఫిబ్రవరి రెండున గొప్ప పండుగ జరుపుతారు. అదేవిధంగా ప్రతి శనివారం నిత్య సహాయమాత పేరిట ప్రత్యేక ప్రార్థనలు, చిత్రపట ఊరేగింపు, దివ్యబలి పూజ నిర్వహిస్తారు. విశ్వాసులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. నిత్య సహాయమాత పాట చిత్రాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆ తల్లి చేతిలో బిడ్డ పక్క ప్రక్కన ఇరువురి దేవదూతలు మనకు అగుపిస్తారు. ఈ చిత్రపటంలో బాలయేసుని పాదాలు గమనిస్తే ఒక పాదం చెప్పు తెగిపోయిన ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. దూతల చేతిలో ఏమున్నాయని పరిశీలిస్తే ఒకరి చేతిలో సిలువ, మరొకరి చేతిలో బల్లెం కనిపిస్తాయి. బాలయేసుకు ఆరు ఏడు సంవత్సరములు ఉన్నప్పుడు ఏకాంతంగా ప్రార్థించే వేళ ఒక దర్శనం కలిగెను. ఇద్దరు దేవదూతలు అగుపించి, నీవు పెద్దవాడువైనప్పుడు సిలువలో కొట్టబడతావు అని ఒకరు, నిన్ను బల్లెంతో పొడుస్తారని ఇంకొకరు చెప్పగా బాలుడు భయపడి అమ్మ దగ్గరకు పరుగు పరుగున వచ్చి అమ్మతో చెబుతాడు. అమ్మ అమ్మ బిడ్డను ఎత్తుకొని ముద్దాడి ఓదారుస్తుంది. పరుగెత్తుట వలన బాలుని చెప్పు తెగిపోయినది. మరి అట్టి తల్లి యొక్క ఓదార్పు మనందరికీ అవసరమే కదా. అవును, ప్రతినిత్యం భయం భయం జీవిస్తున్న మనకు ఆ తల్లి యొక్క ఓదార్పు కావాలి. అమ్మ సహవాసం, సహాయం ప్రతిదినం కోరుకుందాం. ఆ సహవాసం మనకు సంతోషాన్ని ఇస్తుంది, ఓదార్పును కలుగజేస్తుంది. సంతోషమే సగం బలం కదా. అందరికీ పండుగ శుభాకాంక్షలు. నిత్య సహాయమాత మనలందరినీ కాచి కాపాడమని, ఏ విధంగా అయితే బాలయేసును అనునిత్యం అంటిపెట్టుకొని ప్రార్థనలు చేస్తూ దేవునితో ఐక్యమవుతూ దేవుని కుమారుని తన కుమారునిగా స్వీకరించి తల్లి ఏ విధంగా ఈ లోక సహరక్షగా తోడ్పడిందో, ఈనాడు కూడా మనకు మన కుటుంబాలకు సహరక్షకుగా ఉంటూ మనలందరినీ కూడా విశ్వాస మార్గంలో నడిపించడానికి ప్రార్థనా సహాయం చేయమని వేడుకుందాం. నిత్య సహాయమాత మా కొరకు వేడుకోనండి. మీ అందరికీ నిత్య సహాయమాత పండుగ శుభాకాంక్షలు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.